నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మ.
గురువుగారు, ఈ ఆగస్ట్ నెలలో మకర రాశి వారికి గ్రహస్థితి అన్నది ఏ విధంగా ఉండబోతుంది అసలు?
తప్పకుండా అమ్మ. ఆగస్టు నెలలో మకర రాశి వాళ్ళ యొక్క గ్రహ సంచార వీక్షణాన్ని మనం ఒకసారి చూస్తే, ముఖ్యంగా పంచమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరగటం, ఆదాయ వనరులు గణనీయంగా పెంచుకుంటారు. అనేక మార్గాల్లో ఆదాయం బాగా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం, ప్రతి పనిలో కూడా వాళ్ళకి సర్వత్రా విజయం లభించే అవకాశం, గృహ నిర్మాణం చేపట్టబడే అవకాశాలు బాగా ఎక్కువగా ఉండటం, అలానే గృహాల యొక్క మార్పు, ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగుల ద్వారా పైన ఉండే అధికారుల ద్వారా మన్ననలు బాగా పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మనోవాంఛ ఫలసిద్ధి, ప్రయాణాల వల్ల లాభం, ఇష్టప్రాప్తి, ఐశ్వర్య ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వీళ్ళకి పంచమ స్థానంలో గురువు మంచి చేస్తాడు. సంతానం ద్వారా శుభవార్తలు, సంతానం లేని వాళ్ళకి సంతానం కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది గురువు యొక్క రిజల్ట్స్. అలానే వీళ్ళకి మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని చూస్తే మకరం, కుంభం, మీనం తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం. తృతీయ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల కూడా కీర్తి, ధనాదాయము, శ్రమకి గుర్తింపు లభించే అవకాశం, మనం ఏ పని చేస్తామో ఆ పనికి గుర్తింపు, ప్రయాణాల వల్ల లాభం, కొన్ని సాఫల్యత సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రాహు వల్ల అనేకమైన ఫలితాలు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇక్కడ రాహు బాగున్నాడు, గురువు బాగున్నాడు.
అవును గురుగారు.
అలానే మకర రాశి వాళ్ళకి మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏ విధంగా ఉందో మనం చూస్తే, కొన్ని కొన్ని గ్రహాల్ని మనం మకరము, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. అంటే కర్కాటకంలో రవి యొక్క సంచారం అనేది ఉంది. కర్కాటకం నుంచి సింహంలో కూడా రవి మారుతాడు. ఇక్కడ ఈ మకర రాశికి సంబంధించిన విషయాల్లో మనం చూసుకునేటట్టయితే అష్టమ స్థానంలో రవి, బుధుడు, శుక్రుడు, శుక్రగ్రహాలు. పెళ్లి సంబంధాలు అనేవి కొంచెం దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళే సందర్భం బాగా ఎక్కువగా ఉంటుంది. పెళ్లి ప్రయత్నాల్లో కొంత విఫలమయ్యే అవకాశాలు ఒకటి ఉంటుంది. అంటే ఈ విషయంలో కొద్దిగా వాళ్ళు జాగ్రత్త పడటం అనేది మంచిది. అయితే ఇక్కడ అష్టమ స్థానంలో శుక్రగ్రహం అంటే పెళ్లి సంబంధాలు ఎలా, ఎందుకు కారణం ఏంటంటే కొంత గ్రహస్థితి అనేది అనుకూలంగా లేదు కాబట్టి. కానీ అష్టమ స్థానంలో శుక్రుడు మంచివాడే. శుక్రగ్రహం సుఖాన్ని, సౌఖ్యాన్ని అన్నీ ఇస్తారు. అని ఒకటి రెండు సంబంధాలు తప్పిపోయి మూడో సంబంధం అనేది కలిసి మంచి సంబంధం వచ్చేందుకు ఆస్కారం అనేది ఒకటి ఉంటుంది. అంటే చెడ్డ సంబంధాలు రెండు తప్పిపోతాయి వాళ్ళకి. అంటే మంచి క్యారెక్టర్ లేని వ్యక్తులు బ్రైడ్ గ్రూమ్ తప్పిపోయి శుక్రగ్రహం వల్ల అనుకూలంగా ఉండటం వల్ల, అష్టమ స్థానంలో శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉండటం వల్ల వాళ్ళకి అన్ని మంచి పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే మంచి అబ్బాయి కానీ, మంచి అమ్మాయి కానీ, సంపన్న కుటుంబంలో కానీ మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తులు వీళ్ళకి కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థిరాస్తులు పెరగటం ఒకటి, అలానే సుఖప్రాప్తి, ధనప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండటం ఒకటి, కీర్తి లాభం, అలానే వాళ్ళ యొక్క స్థానం ఉద్యోగంలో కూడా బలోపేతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రగ్రహం వల్ల అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దానితో పాటు వీళ్ళకి బుధగ్రహం వల్ల ఏ వ్యాపారం కూడా ఈ ఆగస్టు మాసంలో పెట్టకుండా ఉండటం మంచిది,
ఆహా.
అది మంచిది. తర్వాత వచ్చేటప్పటికల్లా శని ప్రభావం, శని వక్రస్థితిలో ఉండటం వల్ల ద్వితీయ స్థానం యొక్క ఫలితాలు రాకుండా జన్మస్థానం యొక్క ఫలితాలు ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా వాళ్ళు శ్రద్ధ పెట్టడం అనేది మంచిది. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులు కానీ, అలానే బీపీ, షుగరు, ఆస్తమా సంబంధించిన వ్యక్తులు కానీ, ఇలాంటి వ్యక్తులు ఆరోగ్యం శ్రద్ధ వహించాలి. ప్రయాణాలు చేసేటప్పుడు కూడా శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. అలానే ఐదో స్థానంలో కుజుడు యొక్క ఫలితం, అంటే ఫిఫ్త్ ప్లేస్లో కుజుడు యొక్క ఫలితం మనం చూసుకునేటట్టయితే కొన్ని కొన్ని సందర్భాలు అనవసరమైన మాటలు, శత్రువులు పెరిగే అవకాశాలు, కొన్ని కొన్ని విషయాలు అనవసరంగా మనమే రాద్ధాంతం చేసుకోవటం, మనమే గొడవలు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. భూ సంబంధించిన విషయాల్లో కొద్దిగా జాగ్రత్త ఉండాలి. కోర్టు సమస్యలు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, కెమికల్ కంపెనీస్ వాళ్ళు వ్యక్తులు కూడా. అంటే వీళ్ళకి ఏంటంటే ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా ధనలాభం కలిగే అవకాశం ఉంటుంది, ఊహించని విధంగా చేతికొచ్చే అవకాశం ఉంటుంది, ఆర్థిక లావాదేవీలు, ఆస్తి ఒప్పందాలు బాగా లభిస్తాయి. కానీ ఆరోగ్యపరంగా మటుకు ఆరోగ్యపరంగా కూడా మాట్లాడేటప్పుడు బంధువుల విషయంలో మాత్రం శ్రద్ధ పెట్టడం అనేది చాలా మంచిది. కుటుంబంలో శుభ కార్యక్రమాలు జరుగుతాయి, ఆస్తి వివాదాల్లో కొన్ని పరిష్కారం జరుగుతాయి, కొన్ని పెండింగ్లో ఉండే అవకాశం. వ్యాపారంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసే ప్రయత్నాల్లో కొన్ని నిరాశ నిస్పృహలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్త అనేది అవసరం. ఆర్థిక పరంగా ఉండే విషయాలు అనుకూలంగా ఉన్నా పొదుపును పాటించడం మంచిది, ఓపిక అవసరం. ఇలాంటివన్నీ కూడా అవసరం. బద్ధకం పోగొట్టుకోవాలి. బద్ధకం వల్ల కూడా కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. పనులు అనేవి 1-2 రోజులు ఆలస్యం అవుతుంది, తర్వాత జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. మంచి వాళ్ళతోనే స్నేహితం చేయడం అనేది చాలా మంచిది. కొన్ని పరిహారాలు చేసుకొని ముందుకెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఎలాంటి పరిహారాలు తీసుకుంటే మంచిది గురుగారు ఈ రాశివారు?
తప్పకుండా వీళ్ళు పరిహారం చేసుకోవాల్సింది ఆరోగ్యం కుదుట పట్టడానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణహరి అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధ్యే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా, అలానే వీళ్ళు గోధుమలు దానం చేయటము, నల్ల నువ్వులు దానం చేయటం చాలా మంచిది. ఈ రెండు కూడా దానంతో పాటు నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేస్తే ఆయు ప్రమాణం పెరుగుతుందని, ఆరోగ్యం అనేది బాగుంటుంది శాస్త్రంలో వచనం. కాబట్టి ఈ నియమాలన్నీ కూడా మకర రాశి వాళ్ళు పాటించండి. మకర రాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని మనం ఆశిద్దాం.
చాలా చక్కగా చెప్పారు గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం అండి.